రాజీవ్ గాంధీ ఆశయ సాధన కోసం ప్రతి ఒక్కరూ కృషి చేయాలి అని పెందుర్తి మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు ముక్క రామానాయుడు ప్రజలకు పిలుపునిచ్చారు. దివంగత రాజీవ్ గాంధీ వర్ధంతి కార్యక్రమం రామునాయుడు ఆధ్వర్యంలో విశాఖ జిల్లా చినముషిడివాడ గ్రామంలో ఘనంగా జరిపించారు. దీనిలో భాగంగా రాజీవ్ గాంధీ విగ్రహానికి పూలమాల వేసి ఘన నివాళి అర్పించారు. ఈ సందర్భంగా రామునాయుడు మాట్లాడుతూ రాజీవ్ గాంధీ ప్రధానమంత్రిగా ఉన్న కాలంలో దేశాన్ని అభివృద్ధి పథంలో నడిపించారని గుర్తు చేశారు. ఈ కార్యక్రమంలో పలువురు కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
నివాళులు అర్పించాం. రాజీవ్ గాంధీ దేశానికి ఎంతో సేవలు చేశాడు. కంప్యూటర్ రాజీవ్ గాంధీ తీసుకొచ్చాడు. ఏంటి ఇప్పుడు రాహుల్ గాంధీ గారు ఏంటి ఘన ఇది కూడా రాజీవ్ గాంధీ గారు, ఇందిరాగాంధీ గారు ఎంతో స్టీల్ ప్లాంట్ కోసం కృషి చేశారు. ఆ రోజుల్లో పివి నరసింహారావు కూడా స్టీల్ ప్లాంట్ ఇష్యూలో ఆర్థిక సాయం చేసి స్టీల్ ప్లాంట్ని ఒక ముందడుగు తీసుకొచ్చారు. అందువల్ల విశాఖపట్నం రాహుల్ గాంధీ గారు, రాజీవ్ గాంధీ గారు ఎంతో విశాఖపట్నానికి గుర్తింపు తీసుకొచ్చారు. ఆ రోజుల్లో ప్రధానమంత్రి విశాఖపట్నంతో గుర్తింపు తీసుకొచ్చారు. అలా క్రీస్తు రాజశేఖర రెడ్డి గారు కూడా కాంగ్రెస్ పార్టీ చీఫ్ ఉండేటప్పుడు విశాఖపట్నానికి, హిందూ ప్రాంతానికి ఎంతో అభివృద్ధి కార్యక్రమాలు రాజశేఖర రెడ్డి గారు చేసి పెట్టారు. అందువల్ల ఎప్పుడు కూడా వాళ్ళ తాలూకా సేవలు మరలేము. రాజీవ్ గాంధీ తాలూకా సేవలు ఇప్పుడు ప్రజల్లో ఉండిపోతాయి. సందర్భంగా పేదవాడికి ఎన్నో దేశానికి ముందుకు తీసుకెళ్ళాడు. పేద వర్గాలందరినీ పైకి పెట్టాడు రాజీవ్ గాంధీ గారు, ఇందిరాగాంధీ గారు, అలాగే వైఎస్ రాజశేఖర రెడ్డి గారు పేద వర్గాలు ఎంతో గుర్తింపు తీసుకొచ్చారు. ఇల్లు లేని ఇల్లు లేని వాళ్ళకి ఇల్లు ఇచ్చారు, ఉపాధి కల్పించారు. ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్కి ఎన్నో స్కీములు పెట్టి వాళ్ళకి ఆర్థిక సాయం చేశారు రాజశే రాజశేఖర రెడ్డి గారు. అందువల్ల ఈ ప్రాంతం ఇప్పుడు వాళ్ళు కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు ఎనలేనిగా మరవలేదు. కాంగ్రెస్ పార్టీ ప్రజలు ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అంటే అభినందనగా ఉన్నారు ఈ ప్రాంతంలోనూ. రాబోయే రోజుల్లో కాంగ్రెస్ పార్టీ ఈ ప్రాంతం వస్తుంది, చేడి రా రానందుకు అవకాశం ఉంది. ప్రజలు కాంగ్రెస్ పార్టీ అభిన అభినందంగా ఉన్నారు. రాబోయే రోజుల్లో కాంగ్రెస్ పార్టీ సెంట్రల్ కాంగ్రెస్ ఏంటి కాంగ్రెస్ పార్టీ వస్తుంది. అందువల్ల రాజీవ్ గాంధీ రాజీవ్ గాంధీ దేశం కోసం ఏంటి ఎంతో కంప్యూటర్ తీసుకొచ్చారు. ఏంటి పిల్లల కంప్యూటర్ జాబులు తీసుకొచ్చి ఎంతో ఉపాధి కల్పించి రాజీవ్ గాంధీ గారిని ఇప్పుడు కూడా ఏంటి మరలే మరలేని ప్రాంతం మన భారతదేశం ఇప్పుడు మరగకూడదు. రాజీవ్ గాంధీ చేసిన సేవలు.